మనకి నిదానంగా అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మన మొక్కకు అందుతాయి. అందుకని కొంచెం ఇందాక నేను చూపించాను కదండి జల్లించింది, ఆ వేస్ట్ వేసి తర్వాత సాయిల్ వేసి ఆ తర్వాత కౌడంగ్ పక్కన పెట్టి కొన్నేమో కలబంద ముక్కలు వేసి ఇంక ఇలాగే అన్ని కుండీలు నేను ఒక ఐదారు పార్ట్స్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఆ వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను చూపించలేదు. ఇంకా ఇవన్నీ ఇదిగోండి ఎంత తీస్తున్నా రావట్లేదు అనమాట. ఇంకా అలాగ పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ నేను ఇట్లాగా కలర్ అది వేసుకుని మొత్తం కుండీలకన్నీ గోడకి అంతా చేసుకున్నాను. ఇది నాకు ఫ్రెండ్షిప్ డేకి లాస్ట్ ఇయర్ ఒక ఫ్రెండ్ ఇచ్చారండి ఒక కొమ్మ. తనకి గుర్తుగా నేను దాన్ని ఎంతో భద్రంగా దాచుకున్నా. చాలా బాగా బతికింది, పువ్వులు కూడా ఇస్తుంది. కొమ్మలతో పెట్టుకున్న మొక్కలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక మొక్క నేను రిపోర్ట్ చేశాను. Thank you friends.